సత్తెనపల్లిలో కూటమి అభ్యర్థి గెలుపులో టీడీపీ, బీజేపీ పార్టీలతో పాటు Janasena Party ముఖ్య పాత్ర పోషించిందని, పొత్తు ధర్మాన్ని పాటించి ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఓర్పుతో సహనంతో జనసేన కార్యకర్తలు, నాయకులు సహకరిస్తున్నారని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదే వెంకటేశ్వర్లు అన్నారు. ప్రజల శ్రేయస్సు Janasena Party ప్రధాన లక్ష్యమని Janasena Party అధినేత పవన్ కళ్యాణ్ చేసే రాజకీయమంతా ప్రజలకు మేలు చేయటం కోసమేనన్నారు. ఇక జగన్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు Janasena Party అలుపెరగని పోరాటం చేసిందన్నారు. కొందరు అధికారుల పనితీరు మార్చుకోవాలని గాదే సూచించారు. పొత్తు ధర్మాన్ని టీడీపీ నేతలు సైతం పాటించాలని, అందుకు స్థానిక ఎమ్మెల్యే మద్దతు ఇవ్వాలన్నారు. రానున్న లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా జనసేన
అని నిరూపించాడు ఆయన. అదేవిధంగా ఈరోజు కూడా Janasena Party నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాకు సమాజం ఫస్ట్, మా పదవులు నెక్స్ట్ అనే విధంగానే ఈరోజు కూడా పనిచేస్తున్నారు. ఎప్పుడు మేము సమాజ హితం కోరేవాళ్ళం కాబట్టి కూటమిలో భాగస్వామ్యం అయినప్పటికీ కూడా ఎక్కడైనా సరే ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినా, ప్రజలకు ఇబ్బంది జరిగేటటువంటి కార్యక్రమాలు జరిగినా ఖచ్చితంగా మేము వెలుగొత్తుతాం, వాటి పట్ల పోరాటం చేస్తాం. అది మేము భాగస్వామ్యమా అని కూడా ఆలోచించం, ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారు నేర్పించింది అదే. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా గతంలో మేము వైఎస్ఆర్ పార్టీలో ఉండంగా వాళ్ళు ఉన్నప్పుడు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన ప్రతి అన్యాయాన్ని మీద కూడా ఇక్కడ పోరాటం చేశాం. చాలా పెద్ద ఎత్తున పోరాటాలు Sattenapalli నియోజకవర్గంలో జరిగినాయి. అంతా కేవలం మేము ఆ పార్టీ మీద మాకు వ్యతిరేకత కాదు, వాళ్ళు ప్రజలకు చేస్తున్నటువంటి అన్యాయాల మీద, ప్రజలకు చెందవలసినటువంటి ఆస్తుల్ని వాళ్ళు దోసుకుంటున్నటువంటి తీరు మీద మేము ఉద్యమాలు చేశాం. మేము ఇప్పుడు కూడా కోరుకుంటుంది అలాంటివి ఉండకూడదనే మేము కోరుకుంటున్నాం. ఎక్కడైనా సరే ప్రజలకు చెందవలసిందే ప్రజలకే చెందాలి. ప్రజలకు చెందవలసిన దాన్ని మేము అక్రమంగా దోసుకుందాము అనే ఆలోచన ఎవరు చేసినా కానీ Janasena Party యొక్క రెస్పాన్స్ గతంలో ఉన్నట్టుగానే ఇప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.